ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ద్వాదశ రాశుల వారులకు నవంబర్ ఇరవై తొమ్మిదవ తేదీ యొక్క దినఫలానికి స్వాగతము. ముందు మేషరాశి. ఆదాయానికి మించి ఖర్చులు పెరుగుతాయి. వృత్తి వ్యాపార వ్యవహారాలలో ఒత్తిడి అధికమవుతుంది. కుటుంబ సభ్యుల సహాయ సహకారములు లభించడం వలన కొంత ప్రశాంతత కలుగుతుంది. ఉద్యోగమున కొంత వ్యతిరేకత ఉన్నప్పటికీ పనులు సజావుగా సాగుతాయి. ఆర్థిక నష్ట సూచనలు కనబడుతున్నాయి. వృషభ రాశి. ఒక ముఖ్య వ్యవహారంలో సమాజంలో పలుకుబడి పెరుగుతుంది. సోదరులతో ఆస్తి సంబంధిత పరిష్కారాలకు మార్గాలు దొరుకుతాయి. వృత్తి వ్యాపారాలలో ముందంజలో ఉంటారు. విలువైన వస్తు వాహనాలు కొనుగోలు చేసే సూచనలు కనబడుతున్నాయి. ఉద్యోగ విషయమై ఒక శుభవార్త వింటారు. మిథున రాశి. రుణదాతల నుండి ఒత్తిడి అధికమవుతాయి. అనవసరమైన వివాదాలకు దూరంగా ఉండటం ఈరోజు మీకు మంచిది. ప్రయాణాలలో అప్రమత్తంగా వ్యవహరించాలి. తల్లిదండ్రుల ఆరోగ్య సమస్యల వలన శిరోబాధలు అధికమవుతాయి. వృత్తి వ్యాపారాలలో శ్రమ అధికమవుతుంది. అయినప్పటికీ పని పూర్తి చేయగలుగుతారు. కర్కాటక రాశి. బంధుమిత్రులతో రాకతో కుటుంబ వాతావరణం సందడిగా ఉంటుంది. గృహ నిర్మాణమునకు సంబంధించిన పనులు అనుకున్న సమయానికి పూర్తి చేయగలుగుతారు. వ్యవహారాలు కార్యరూపం దాలుస్తాయి. ప్రయాణాలు కలిసి వస్తాయి. ధన వ్యవహారాలు అనుకూలంగానే సాగుతాయి. సింహరాశి. సన్నిహితుల నుండి శుభకార్య సంబంధిత ఆహ్వానాలు అందుకుంటారు. విందు వినోదాది కార్యక్రమాల్లో చురుకుగా పాల్గొంటారు. నిరుద్యోగులకు ప్రయత్నాలు ఫలిస్తాయి. నూతన వృత్తి ఉద్యోగ వాతావరణము అనుకూలంగా ఉంటుంది. కన్యారాశి. అవసరాలకు అనుగుణంగా ధన సహాయం లభిస్తుంది. దీర్ఘకాలిక రుణాలు తీర్చగలుగుతారు. విలువైన వస్తువులు బహుమతులుగా పొందుతారు. జీవిత భాగస్వామి సహకారంతో కొన్ని పనులు పూర్తి చేస్తారు. వాహన ప్రయాణాలలో జాగ్రత్త అవసరము. అధికారులతో జాగ్రత్తగా వ్యవహరించవలసిన అవసరం ఉంది. తులారాశి. చేపట్టిన పనులు సకాలంలో పూర్తి చేయగలుగుతారు. ముఖ్యమైన వ్యవహారములు విజయవంతంగా పూర్తి చేయగలుగుతారు. సన్నిహితుల నుండి కొంత సమాచారం లభిస్తుంది. స్వల్ప ఆర్థిక లాభాలు ఈరోజు మీకు కలుగు కనబడుతుంది. వృశ్చిక రాశి. ఆర్థిక విషయాలు సంతృప్తిగా ఉంటుంది. వృత్తి వ్యాపారాలలో అధిక లాభాలుంటాయి. బంధుమిత్రుల సహాయ సహకారాల వలన పనులు సకాలంలో పూర్తి చేసుకోగలుగుతారు. ధనపరమైన చికాకులు తొలగే సూచనలు కనబడుతున్నాయి. ఉద్యోగమున హోదాలు పెరుగుతాయి. ఆకస్మిక ధనలబ్ధి కలిగే సూచనలు కనబడుతున్నాయి.
ధనస్సు. ధనుర్రాశి వారికి ఈరోజు ఖర్చుకు తగినంత ఆదాయం లభిస్తుంది. రాబడి కూడా పెరుగుతుంది. చిన్ననాటి మిత్రులతో కొన్ని సమస్యలు చర్చిస్తారు. గృహమున శుభకార్యాలు ప్రస్తావన కనబడుతుంది. వ్యాపారాలు విస్తరణకు చేసే ప్రయత్నాలు అనుకూలంగా మారుతాయి. చిరు వ్యాపారులకు లాభదాయకంగా ఉండే సూచనలు కనబడుతున్నాయి. మకర రాశి. వివాదాల పరిష్కారమునకు నూతన మార్గాలు అవలంబిస్తారు. పనులందు అవరోధాలు తొలగి తొలగుతాయి. స్వల్ప ధనలాభాలుంటాయి. ఉన్నతాధికారులతో చర్చకు అనుకూలము రోజు ఈ రోజు మీకు. వ్యాపార విషయంలో సరి అయిన మార్గాలు అవలంబించే సూచనలు కనబడుతున్నాయి. కుంభరాశి. ముఖ్యమైన పనులలో అవరోధాలు కలిగినా నిదానంగా పూర్తి చేసుకోగలుగుతారు. ఆర్థిక విషయాలలో సమస్యలు అధిగమిస్తారు. వివాదాల పరిష్కారం దొరుకుతుంది. వృత్తి వ్యాపార వ్యవహారాలలో నూతన అవకాశములు లభించే సూచనలు కనబడుతున్నాయి. ఆకస్మిక ప్రయాణాలు ఆటంకాలు కలుగుతాయి. చివరిగా మీనరాశి. ప్రయాణాలు అనుకూలంగా సాగుతాయి. ముఖ్యమైన వ్యవహారాలు సకాలంలో పూర్తి చేసుకోగలుగుతారు. కుటుంబ సభ్యులు ప్రవర్తన కొంత ఆశ్చర్యం కలిగిస్తాయి. వ్యాపార విషయమై నిర్ణయాలు సరైన సమయంలో తీసుకోగలుగుతారు. వృత్తి ఉద్యోగాల విషయమై అనుకూల వాతావరణం కనబడుతుంది. ఇది ద్వాదశ రాశుల వారులకు ఈరోజు దినఫలాలు. రేపటి దినఫలాలతో మళ్ళీ కలుసుకుందాము. నమస్కారం. ఓం శ్రీమాత్రే నమః.